హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే మీ లక్ష్మిని. ఈరోజైతే కొంచెం సండే అవ్వటం వల్ల కొంచెం journey అయితే చేసి కొన్ని ఏరియాస్లో వర్షం అయితే బాగా పడిందని మొన్న అయితే వీడియోస్ పెట్టాను కదా. అటు సైడ్ అయితే కొంతమంది టూరిజం ప్లేసులు వెళ్ళి మరీ చూసి వస్తున్నారు అని అయితే తెలిసింది. సో మేము చుట్టుపక్కల అయితే నలుగురు ఐదుగురం కలిసి మొత్తం ప్లాన్ చేసుకుని, వాళ్ళేమో జనరల్గా వాళ్ళ పిల్లలకు చూపించడానికి వాటికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. నేను వీడియోస్ కోసం అని చెప్పి నేను ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత నుంచి అయితే అందరం కలిపి స్టార్ట్ అయ్యామన్నమాట. ఒక ఆటో అయితే మాట్లాడేసేసుకుని journey అయితే చేస్తున్నాము. దారి పొడుగుతా కూడా ఆ మొక్కలన్నీ కూడా పడిపోయినాయి చేస్తూ అన్నీ కూడా శుభ్రం చేస్తూ అయితే ఉన్నారు. కొంచెం ఆటో మాట్లాడుకుని వెళ్ళిన ఆటోనే కాబట్టి కొంచెం ఎక్కడికక్కడ నాకు కావాల్సిన చోట అయితే ఒక్కొక్క నిమిషం ఆటో అతన్ని అయితే కొంచెం స్లో చేయమని ఆపమని చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకుంటూ journey అయితే చేస్తాం. ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ journey అయితే చేసామన్నమాట. కదా ఆటోనే కాబట్టి ప్రాబ్లం అయితే అనిపించలేదు నాకు. అదే బస్సు అయితే కనుక నేనే ఓ సేవ లెక్క అయిపోయేదాన్ని. సో ఆఫ్టర్నూన్ 1:30 టైంకి స్టార్ట్ అయిన వాళ్ళం ఈవినింగ్ అయితే 4:30 అట్లా అయితే అయిందనమాట రీచ్ అయ్యే టైంకి. ఫైనల్గా అక్కడికైతే రీచ్ అయ్యాము. వేరే వాళ్ళని అయితే వీడియో తీయమని చెప్తూ నేనైతే ఇంకా అటు ఇటు తిరుగుతూ చూస్తాను. చూసారు కదా ఎంతమంది అయితే వచ్చి చూసి వెళ్తున్నారు. మొత్తం అంతా ఫిల్ అయిపోయిందనమాట. పైన డ్యామ్ పైనుంచి అయితే ఉండి చూస్తున్నాం, పంట పొలాలు మొత్తం మునిగిపోయి అట్లయితే వాటర్ కనిపిస్తూ ఉంది. సో ఇదైతే వాతావరణం కూడా చల్ల క్లైమేట్ అయిపోయింది. చలిగాలి వస్తే సముద్రం దగ్గర వచ్చిన హోరైతే వస్తూ ఉంది. ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళైతే ఇంకా పిల్లలతో వచ్చారు కాబట్టి వెళ్ళిపోదాం రా లక్ష్మి, ఇంకా 6 అయిపోతుంది, మళ్ళీ వెళ్ళేసరికి మనకి 8 8:30 అయిపోతుంది అంటూ పిలుస్తున్నారు. ఇంకా నేను ఇంకేదో వీడియో తీయాలి, ఇంకేదో వీడియో తీయాలి, ఇంకేం తీద్దామా అనే టైప్లో చూస్తున్నాను. కిందకి వెళ్ళి తీయాలని నా తాపత్రయం, బట్ అక్కడ ఫైనల్గా సరిగ్గా కుదరలేదు. ఇదిగో ఫోన్ వదిలేస్తున్నావు నీ ఇష్టం చెప్తున్నా, ఇంకా అది ఇది అంటూ అంటున్నారనమాట. అలా కాదు వస్తున్నా వస్తున్నా అంటూ ఇంకా స్టార్ట్ అయిపోయాను, ఇంక వెళ్ళిపోదాంలే పదండి అని చెప్పేసి. ఇంకా చాలామంది అంటే చాలామంది అయితే వచ్చి చూస్తున్నారు. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుందామని రిస్క్ తీసుకుని 3 అవర్స్ journey చేసి అయితే వెళ్ళి వస్తాను. మీకు ఎవరికైనా ఈ ఏరియా ఐడెంటిఫై చేయగలిగితే నాకైతే చెప్పండి. Please watch it. Thank you. Subscribe.